పట్టుకో. నమస్తే అండి, మేమున్న లొకేషన్ దగ్గర నుంచి ఒక ముప్పై మూడు ముప్పై ఐదు కిలోమీటర్లు వచ్చామండి. ఒక హోండా సిటీ ఉందంటే పెద్ద అపార్ట్మెంట్, మీరు చూశారుగా పెద్ద అపార్ట్మెంటు.
వస్తుండు.
లోపల సెల్లార్లోనే ఒక నాలుగు అంతస్తుల కింద నాలుగు అంతస్తుల కింద పార్కింగ్లో బండి అయితే ఉండడం జరిగింది. ఇప్పుడే లోపలికి వెళ్ళి వాళ్ళ డ్రైవర్ చెప్తే తీసుకొచ్చి, ఇక డ్రైవరు మేము తీసుకొచ్చి బయట పెట్టినాం. బండి రెండు వేల పదిహేడు model, V variant, diesel car, top end variant. ఈ బండి నాలుగు లక్షల యాభై వేలకి ఇస్తా అని రేట్లో ఉందని చెప్తే సరే అని చెప్పేసి వచ్చినామండి. కాకపోతే బండి మీకు చూపిస్తా ఒకసారి. బండి అంతా బాగానే ఉందండి. ఇప్పుడు చాలామంది అనుకుంటారు సింపుల్గా ఏముంది ఢిల్లీలో ఉన్నావు ఆ బండి చూడు ఈ బండి చూడు అంటారు. అట్లా కుదరదండి. కేవలం వీడియో పెడతాందుకే ఇంత దూరం వచ్చినాం మేము. కేవలం వీడియో పెడతాందుకే ఇంత దూరం వచ్చినాం మేము. అది అమ్ముడు పోద్దా అమ్ముడు పోదా దే దేవుని తెలుసు, కానీ వీడియో పెడతాందుకే వచ్చినాం. అయినా సరే ఈ బండి అమ్మకానికి పెడతలేనండి, దయచేసి గమనించాలి. మళ్ళీ ముందుగానే చెప్తున్నాను, ఇది అమ్మకానికి లేదు. ఉంది అమ్మకానికి ఉంది కానీ నేను అమ్మను. అమ్మకానికి ఉంది కానీ నేను అమ్మను. బండి అంతా బాగానే ఉంది, కాకపోతే వెనక గీ మూల తగిలింది. టచ్అప్లు కూడా బాగానే బండికి, టచ్అప్లు కూడా బాగానే అండి బండికి. నేను అమ్మట్లేను ఈ బండి, ముందుగానే చెప్తున్నాను, బండి అమ్మట్లేను, అమ్మకాన్ని పెడుతున్నాను అనుకోకండి. ఇదేంటంటే అవేర్నెస్ కోసం మీకు అందరికి తెలియాలని చెప్పేసి ఇంకో ఈ మూల తగిలింది బండి. మిగతా అంతా బాగానే ఉంది. టచ్అప్లు కూడా విపరీతంగా అయినాయి. మ్యాక్సిమం ఒక డెబ్బై శాతం పెయింట్ పెయింట్ అయిందండి. ఒక డెబ్బై శాతం పెయింట్ అయింది. ఈ మూల తగిలింది. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. యాక్సిడెంట్ అయిన బండ్లు ఎప్పుడైనా సరే మేము పెట్టాం. యాక్సిడెంట్ అయిన బండ్లు మేము ఎప్పుడైనా పెట్టాం. అది చిన్న తగిలినా సరే పెట్టామండి మేము. అట్లా ఉంటుంది. మీకు ఒక అవేర్నెస్ ఉండాలి, మీకు తెలియాలని చెప్పేసి వీడియో చేస్తున్నా. ఇంకో ఇదంతా పేస్ట్ పెట్టి చేసిర్రు. బండి కూడా తిరిగింది తొంభై నాలుగు వేలే షోరూమ్ ట్రాక్. మరి షోరూమ్ ట్రాక్ కూడా వాళ్ళ దగ్గర ఉంది మొత్తం. ఇగో ఈ బూట్ బూట్లో కూడా రస్ట్ వస్తే చేయించారు, పెయింట్ వేయించారు. చూసిరా. ఏంటంటే మీకు అవేర్నెస్ గురించి, అవేర్నెస్ మీకు బండి గురించి తెలియాలి. ఇంకో బండి రావాలంటే ఎంత కష్టం పడుతున్నాం మేము ఏందని మీకు అర్థం కావాలని చెప్పేసి వీడియో చేస్తున్నాను. చాలామంది ఏంటంటే దా చాలామంది ఏంటంటే అతి సునాయాసంగా ఆ బండి చూడు ఈ బండి చూడు అంటుంటారు. అట్లా వర్కౌట్ కాదండి.
పోనీ. అతి సునాయాసంగా చాలామంది ఏంటంటే ఆ బండి చూడు ఈ బండి చూడు అంటుంటారండి. మేము ఉన్న దగ్గర నుంచి ముప్పై మూడు ముప్పై ఐదు కిలోమీటర్లు వచ్చినాం. ఇటు చూపి పోనీ, ముప్పై మూడు ముప్పై ఐదు కిలోమీటర్లు వచ్చినాం. ఒక బండి గురించి తెలిసిన వ్యక్తి ఉంటే తీసుకొచ్చిండు. అంటే ఇదొక్కటే కాదు, పెట్టాలంటే రోజు మూడు నాలుగు పెట్టవచ్చు ఇలాంటి వీడియోలు, కానీ ఒకటి పెట్టాలని మీకు అర్థమవుతుంది మా కష్టాలు ఏందో. చాలామంది ఏంటంటే కమిషన్ తీసుకుంటున్నావు, అది చేస్తలేవు ఇది చేస్తలేవు ఇది చేస్తలేవు, అక్కడి పో ఇక్కడి పో అంటుంటారు. ఈ ఉన్నదే ట్రాఫిక్ ఢిల్లీ. ఢిల్లీ ట్రాఫిక్లో విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది. ఒక ఒక కిలోమీటర్ పోవాలన్నా విపరీతమైన కష్టం. అలాంటి ఘోరమైన ట్రాఫిక్లు ఏంటంటే మేము ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు పోవాలంటే ఇగో ఉదయం బయలుదేరినాం ఉదయం బయలుదేరినాం ఎప్పుడో బయలుదేరినాం. బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి ఈ టైం అయిపోయింది. ఎంత దూరం వచ్చినా సరే బండి బాగుంటే ఒక వీడియో పెట్టినా సరే ఎవరన్నా తీసుకున్నా సరే వాళ్ళకు కూడా రేట్ వైజ్ దొరుకుతుంది. మనకు ఒక ఇరవై వేలు కమిషన్ వస్తే మనకు కూడా కొద్ది సేవ్ అవుతుంది అని చెప్పేసి వచ్చినాం. బండి బాగాలేదు, ఏదైనా సరే ఎంత దూరం వచ్చినా కానీ బండి బాగాలేకున్నా నేను వీడియో వీడియో అయితే పెట్టనండి. బండి బాగుంటేనే వీడియో పెడతాను. యాక్సిడెంటా కాదా నాన్ యాక్సిడెంట్ అని మీరు చూడాల్సిన అవసరం లేదు. దయచేసి అర్థం చేసుకోగలుగుతారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ భాష. Thank you.